దేవుని పరిశుద్ధమైన ఘనమైన నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ నా ప్రేమ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దిన మన ధ్యానాంశము క్రొత్త నిబంధన పాఠ్యభాగము లూకా సువార్త 15వ అధ్యాయము 20వ వచనము. వాడింకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూచి కనికరపడి పరుగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను. లూకా సువార్తలో వ్రాయబడినటువంటి ఈ వృత్తాంతము చిన్న కుమారుని వృత్తాంతము. ఇది తెలియని వారమంటూ ఎవరము లేము. కానీ ఈ వాక్యం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు నేడు మనతో మాట్లాడులాగున మరి దేవుని కృప మనందరిపైన తోడుగా ఉండునుగాక. మరి ఇక్కడ ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉండడం మనం చూస్తాం. వీళ్ళిద్దరూ కూడా దేవుని మరి తండ్రి యొక్క సంరక్షణలో పెరుగుతూ ఉన్నారు. అయితే ఒక వయస్సు వచ్చినప్పుడు మరి పెద్దవాడు మరి బుద్ధిగా మరి పొలానికి వెళ్ళి పనిచేస్తూ ఉండేవాడు. అయితే చిన్న కుమారుడు మరి స్నేహితుల వెంట వెళ్ళి స్నేహితులతో మరి అనేక రకాలుగా తిరిగి ఇంటికి వచ్చేవాడని మనం గ్రహించాం. అయితే తన తండ్రి చెప్పిన మాటను వినకుండా మరి స్నేహితుల వెంట వెళ్ళిపోయేవాడనమాట. స్నేహితులు అనేది మంచి స్నేహితులు, చెడ్డ స్నేహితులు. మరి ఇతనికి ఉన్నటువంటి స్నేహితులు మరి ఇతన్ని చాలా మరి పాడు చేసినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. స్నేహితులు ద్వారా చెడిపోయినటువంటి ఈ చిన్న కుమారుడు మరి తన తండ్రి దగ్గరికి వెళ్ళి మరి ఆస్తిలో నా భాగాన్ని ఇచ్చేసేయ్, మరి నేను నీతో ఉండను, నా స్నేహితులతో నేను వెళ్ళిపోయి మరి వెళ్ళి వ్యాపారం చేసుకుంటాను అని అడిగినట్లుగా మనకి బైబిల్ గ్రంథంలో మరి మనం చదువుతాం. అయితే తన తండ్రి అడిగిన రీతిగానే మరి అతనికి ఆస్తిని ఇవ్వడాన్ని మనం చూస్తాం. ఇచ్చినప్పుడు అతను తన స్నేహితులతో కలిసి వెళ్ళిపోయి అక్కడ దుర్వ్యాపారము వలన, అంటే చెడ్డ పనులు చేయడం వలన అతని ఆస్తి అంతా కూడా పోగొట్టేసుకున్నాడు. మరి తండ్రి మాట వినలేదు. మరి పెద్ద కుమారునిలాగా మరి తండ్రి దగ్గర ఉండడానికి ఇష్టపడలేదు. అయితే ఈ ఆస్తి అంతా అయిపోయిన తర్వాత ఇతనికి చాలా శ్రమలు మరి వచ్చాయి. మరి శ్రమలు వచ్చినప్పుడు ఇతను ఒక పందులు మేపేటువంటి పందులు మరి మేపేటువంటి ఆ పొలానికి వెళ్ళి, లేదా ఆ యజమాని దగ్గరికి వెళ్ళి, అయ్యా నీ పందుల్ని మేపుతాను, మరి నాకు కొంత ఆహారము పెట్టు అని అడగడం జరిగింది. మరి ఎలాంటి జీవితాన్ని ఇతను పాడు చేసుకున్నాడో మనం గ్రహించాలి. అయితే అతను మరి పని ఇచ్చినప్పటికీ కూడా మరి ఇతని ఆకలి తీరలేదు. అయితే ఆ పందులు తినేటువంటి ఆ పొట్టును మరి తింటూ ఉన్నట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. ఎంత దీనస్థితికి ఈ బిడ్డ వచ్చాడు అనేది మనం గ్రహించాలి. అయితే ఆ పందులు తినేటువంటి ఆ పొట్టు కూడా మరి ఆ పందులు నెట్టివేసినాయి అని మరి అనేక మంది వ్యాఖ్యానం చేయడం మనం చూస్తాం. మరి ఇది చాలా విచారకరమైనటువంటి మరి వృత్తాంతము. ఆ చిన్న కుమారుడు మరి అంత వేదన పడుతూ మరి అంత బాధలో ఉండి మరి చివరికి మరి అతనికి ఏమి గుర్తొచ్చింది మనం ఆలోచన చేస్తే మరి తండ్రి జ్ఞాపకానికి వచ్చాడు. మరి చాలామంది యవ్వనస్తులు, మరి చాలామంది యవ్వనురాళ్ళు మరి తల్లిదండ్రుల మాట వినని వారుగా ఉంటూ మరి స్నేహితుల పట్ల వారికి ప్రేమ కలిగి మరి ఏవేవో పనులు చేయడం మనం చూస్తూ ఉంటాం. అయితే వారు మరి ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినప్పుడు తిరిగి తండ్రి వద్దకు కానీ తల్లి వద్దకు కానీ రావడం మనం చూస్తాం. మనం ఏ స్థితిలో ఉన్నా మరి మన తండ్రి గొప్పవాడు. మరి ఈ లోకానుసారంగా తల్లిదండ్రుల కంటే కూడా మరి ఎంతో మరి ఘనుడై ఆయన మనల్ని ఆదరించే దేవుడు. మరి ఆయన నిత్య జీవము గలవాడు. ఆయన జ్ఞాపకానికి వస్తూ ఉన్నాడా? ప్రియా యవన బిడ్డలు, మరి ప్రియ యవనురాండ్లు, మరి ఈ విషయాన్ని మనందరము కూడా గ్రహించాలి. దేవుని చెంతకు చేరాలి అనేటువంటి మారు మనస్సు, మరి మారు మనస్సు, ఆ మనస్సు నీకు వచ్చినట్లయితే మరి మన తండ్రి చేర్చుకునే దేవుడు. అయితే ఈ బిడ్డ మరి తండ్రి జ్ఞాపకానికి వచ్చినప్పుడు, అయ్యో నా తండ్రి దగ్గర ఎంతో మరి ఉన్నతమైన స్థితి, నేనెంతో మరి ఘనముగా ఉండేవాడిని, మరి నా తండ్రి దగ్గరికి ఇప్పుడు మరి తప్పు చేసి నేను వెళ్తే మరి నన్ను ఏమంటాడో కానీ నీ పనివానిలో ఒకనిగా నన్ను చేర్చుకొని నేను అడుగుతాను అని మరి ఆ బిడ్డకు బుద్ధి వచ్చినప్పుడు ఆయన వెళ్ళడం జరిగింది. ఇంకా చాలా దూరంగా ఉన్నప్పుడే, చాలా మరి ఎంతో ప్రేమతో మరి ఇంకా గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నప్పుడే మరి తన కుమారుణ్ణి గుర్తుపట్టినట్టుగా మనం చూస్తాం. మనం ఎంత చెదిరిపోయినా, ఎంత తప్పు పనులు చేసి మనం ఆయనకి దూరంగా ఈ లోకానుసారంగా బ్రతుకుతూ మరి ఆయనకు దూరం అయిపోయినా ఆయన మనల్ని చేర్చుకునే దేవుడు. ఎంత గొప్ప దేవుడు మనకు ఉన్నాడు. మరి ఆయన యందు మనం సంతోషించే వారమై ఉండాలి. ఆయన చెదిరిపోయినా, పడిపోయినా, లేదా మరి ఆయన్ని విడిచి దూరంగా వెళ్ళిపోయిన వారిని సహితము తన ప్రేమ చేత ఆదరించేటువంటి దేవుడు. ఈ బిడ్డకు బుద్ధి వచ్చినప్పుడు తండ్రి ప్రేమతో చేర్చుకున్నాడు. మెడ మీద పడి మరి ముద్దు పెట్టుకొని మరి ఎంతో ఆదరించినట్టుగా మనం చూస్తాం బైబిల్ వాక్యంలో. మరి ఈ ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఎవరమైనా ఏ స్థితిలో పడిపోయినా మరి ఆయన చేర్చుకునే దేవుడు. మరి మారు మనసు పొంది రక్షణ పొంది ఆయనకు దగ్గరగా చేరాలని ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకోవాలి. అయితే మన గమ్యం ఎటుపోతుంది? మనం ఎవరిని చూసి మనకి రోల్ మోడల్గా మనం తీసుకుంటున్నాం? మరి ఒక హీరోని రోల్ మోడల్గా తీసుకున్నట్లయితే ఆ హీరో మరి బలం ఉన్నంత వరకు మరి తన కార్యాలు జరిగించి తర్వాత మరి నిత్య జీవాన్ని మనకి ఇవ్వలేడు. ఆయన ఫాలో అయితే మనకి జీరోనే మిగులుతుంది. ఎంత హీరో అయినా మరి దేవుడు లేకపోతే వాళ్ళు జీరోనే. మరి సండే స్కూల్ వాక్యాల్ని మనం విన్నాం, మరి యవనస్తుల కూడికల్లో మనం నేర్చుకున్నాం, మరి స్త్రీల కూడికల్లో నేర్చుకుంటూ ఉన్నాం, మరి సంఘములో నేర్చుకుంటూ ఉన్నాం. విశ్వాసులుగా ఏమి మనం మరి ఆ ఫలాలు ఎలాగో అందించగలుగుతున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి మనం చెదిరిపోయిన వారంగా ఉన్న ఆయన చేర్చుకునే దేవుడు మరి యవనస్తులైన బిడ్డల్ని మరి మంచి మార్గంలో నడిపించాల్సినటువంటి బాధ్యత మనకుంది. ప్రియ యవ్వన బిడ్డలారా, మరి మీరు ఒకవేళ నువ్వు ఏ స్థితిలో ఉన్నావు, మరి దేవునికి దూరంగా ఉన్నావా? అయినా దేవుడు నిన్ను ఆదరించే దేవుడు. నన్ను ఎవరూ పట్టించుకోవట్లేదు, నాకు ఎవరూ సహాయం చేయట్లేదు, నా దీన స్థితి ఇంతే, మరి దేవుడు కూడా నాతో మాట్లాడట్లేదు అనేది నిరాశ నిస్పృహ నిన్ను అలుముకుందా? అయితే తప్పకుండా ఈరోజే ప్రార్థించి చూడు. మరి దేవుడు నీకు సమాధానాన్ని అనుగ్రహించే దేవుడు, మాట్లాడే దేవుడు, ఆయన నిత్య జీవాన్ని ఇచ్చేటువంటి దేవుడు. మరి ప్రార్థించినప్పుడు సమాధానం ఇవ్వకుండా ఆయన ఉండేటువంటి దేవుడు కాదు. అలాంటి దేవుణ్ణి కలిగి ఉండి మరి ఇంకా నువ్వు నాకు ఈ బాధలున్నాయి, మరి ఈ వ్యాధులున్నాయి, మరి లేదా ఈ సమస్యలున్నాయని నలిగిపోవాల్సిన అవసరము లేదు. నమ్మకమైన ప్రార్థన మనం చేయాలి. అద్భుత రీతిలో మనం ఊహించని రీతిలో ఆయన మన కార్యాలన్నీ సఫలం చేయగలిగే దేవుడు. యవ్వన బిడ్డలైన మరి యవ్వన బిడ్డలు మరి చాలా ఎంతో మరి ఉన్నతమైన స్థితిని అనుభవించవలసిన వారై ఉండి మరి చెడు స్నేహాల వల్ల చెడిపోతూ ఉంటారు. మరి అలాంటి వారు మరి దేవుని దగ్గరికి చేరినట్లయితే, నీ తండ్రి ఇంటికి నువ్వు మరలా తిరిగి వచ్చినట్లయితే నిన్ను ప్రేమతో ఆదరించి నీకు జీవాన్ని ఇచ్చేటువంటి దేవుడు. అలాంటి దేవుణ్ణి కలిగి ఉన్న మనము భయపడన అవసరము లేదు. భయము తీసివేసి మారు మనస్సుతో ప్రభువా నన్ను క్షమించు, నేను ఇక మీదట నీ కుమారుడిగా ఉండాలని నిశ్చయించుకున్నాను, నన్ను ఆదరించి ప్రేమించు ప్రభువా అని మనం పశ్చాత్తాపంతో ఆయన చెంత చేరితే ఈ క్షణమే ఈ దినమే మరి మనందరినీ మరి చేర్చుకుని ఆయన మరి ఆ ప్రేమను మనకు అందించే దేవుడు. అలాంటి జీవితాలు మనందరమును కలిగి ఉండేలాగున పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయము చేయనుగాక. కృప మనందరికీ తోడైండునుగాక. ఆమేన్.